ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము శుక్రవారం శనివారం ఏ పనులు చేస్తే మనకు అదృష్టం కలుగుతుంది, అదేవిధంగా ఏ పనులు చేయకుండా ఉంటే మనకు చాలా మంచిది, ఇంకా ఏవి చేస్తే మనకు దురదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారము మరియు శనివారము ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటే చాలా మంచిదని మన పురాణాల్లో చెప్పారు. ఆ పనులేంటియో తెలుసుకుందాం. ఒకవేళ మీరు గనక ఈ పనులను చేస్తే, చేయకూడని పనులేమైనా చేస్తే ఆ శని భగవానుడు పట్టి పీడిస్తాడు. కాబట్టి శనివారం శుక్రవారం చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. శుక్రవారం రోజున స్త్రీలు మెడలో నుండి తాళిని తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. అలాగే ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజున నలుపు రంగు బట్టల్ని వేసుకోకూడదు. శుక్రవారం స్త్రీలు ప్లాస్టిక్ గాజులను వేసుకోకూడదు. శుక్రవారం రోజున మాంసాహారం తినరాదు. ఎవరైతే ఇంట్లో శుక్రవారము మాంసాహారం తింటారో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులని మాత్రం శుక్రవారం రోజున ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. డబ్బులు ఎవ్వరికి ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వకూడదు. అలా చేయడం అస్సలు మంచిది కాదు. శుక్రవారం నాడు పాత బట్టలు కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. అలాగే మహిళలు ఇంట్లోని బూజుని దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితిలోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. కొంతమంది ఏదైనా ఫోటో, చిత్రపటం కింద పడ్డది కానీ విగ్రహం కానీ ఉంటే దానిని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం రోజు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని కానీ ప్రతిమను కానీ ఫోటోని కానీ తెచ్చుకోవచ్చు, కానీ ఆ రోజు మాత్రం నిమజ్జనం చేయకూడదు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాం.
శుక్రవారం ఇంటి గడపకి పసుపు కుంకుమలతో మంచిగా అలంకరణ చేయాలి. అప్పుడే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి పచ్చగా ఉన్న గుమ్మంని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవము, శ్రేయస్సు వస్తుంది. శుక్రవారము ఐదు పది వత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించి శ్రీ మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. శుక్రవారం పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఆ పువ్వులను మీ అల్మారాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజున ఆడవారు చేయకుండా ఉండడం మంచిది. అవి ఏం పనులో మనం తెలుసుకుందాం. శనివారం రోజున మనము ఏమేం పనులు చేయకుండా ఉండాలో తెలుసుకుందాం. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటుండదని, ఆయన చెడు చేసే వారికి చెడుగా, మంచి చేసే వారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెప్తారు. శనివారం మరి స్త్రీలు చేయకూడని పనులు ఏంటంటే, శనివారం రోజున ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కొనకూడదు. అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తుంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపం పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. శనివారం నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరీర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చెయ్యరాదని మన పురాణాలు చెప్తున్నాయి. శనివారం నాడు చెప్పులు, బూట్లు అస్సలు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు గనక చేస్తే మన పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటరు వంటి వాటిని అస్సలు కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మనకు కలిసి వస్తుందో, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందో తెలుసుకుందాం. శాస్త్ర ప్రకారం శనివారం శనిని పూజించడం సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.
ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి, ఆర్థికంగా మనం బలంగా కావాలి, ధనవంతులు కావాలంటే శనివారాలలో మర్రి చెట్టు కింద దీపం వెలిగించండి. అదేవిధంగా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలంటే శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలతో పాలలో కలిపిన చక్కెరను పోసి పాలల్లో కొద్దిగా చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరిపోతాయి. ఈ పాలని, చక్కెర కలిపిన పాలని రావి చెట్లు మొదట్లో పోసి దీపం వెలిగించాలి. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకు ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. శని దోషం పోవాలంటే శనివారం రోజు నాలుగు నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకికి పెట్టాలి. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయడం వల్ల మీకు ఎలాంటి దోషాలున్నా తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది. హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం మంచిది. డబ్బు సమస్యలు ఉన్నవారు అవి తొలగిపోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవు నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. శనివారం రోజున మనము ఆవ నూనె ఆవ నూనెతో దీపం వెలిగించినట్లయితే కూడా మనకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల మనకు శని దోషాలు అన్నీ తొలగిపోయి ఎలాంటి దోషం ఉన్నా అంతా తొలగిపోయి మనకు శుభప్రదం అవుతుంది. ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షం మనకు లభించి ధనవంతులయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పాటించడం వల్ల మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.